బుధవారం నారసింహుని జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారికి ఆలయ అర్చకులు శతఘట్టాభిషేకం నిర్వహించారు. స్వాతి నక్షత్రం సందర్భంగా భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో యాదాద్రి కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేశారు.
బుధవారం నారసింహుని జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారికి ఆలయ అర్చకులు శతఘటాభిషేకం నిర్వహించారు. స్వాతి నక్షత్రం సందర్భంగా భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో యాదాద్రి కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేశారు. నారసింహుని జన్మ నక్షత్రం సందర్భంగా శతకలశాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి శతకలశాలలోని జలాలకు ప్రత్యేక పూజలు చేసి పాలు, పెరుగుతో వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నారసింహుని అష్టోత్తర శతఘటాభిషేకం నిర్వహించారు ఆలయ అర్చకులు. స్వామివారి అష్టోత్తర శతఘటాభిషేకం పూజలలో స్థానికులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. యాదాద్రి ఆలయంతో పాటు అనుబంధ ఆలయంలో కూడా యథావిధిగా ఉత్సవాల నిర్వహణ చేపట్టారు.
చర్చిత నరసింహ జగముల నేలే నరసింహ జయము నీకిదే నర.
స్వామి యొక్క గోల్డ్ గోపురము బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని స్వాతి నక్షత్ర సందర్భంలో విశేషంగా గిరి ప్రదక్షిణకు వచ్చడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు 11 గంటలకు స్వామివారి యొక్క యజ్ఞము పంచకుండాత్మక మహాయాగం అనేది జరుగుతుంది. తదుపరి 23వ తారీఖు నాడు బ్రహ్మోత్సవ ఈ గోల్డ్ గోపురం యొక్క ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ఆ విధంగా అందరికీ ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలకు అందరూ విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుతున్నాము.
నమస్కారం. మేము ఈ రోజు యాదగిరిగుట్ట కొండ మీద నృత్య ప్రదర్శన చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము మీనాక్షి కూచిపూడి డాన్స్ కళా నిలయం నుంచి వచ్చాము. మాకు ఇంత అవకాశం ఇచ్చిన యాదగిరిగుట్ట యాజమాన్యానికి, ఈవో గారికి, పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతున్నాము.
నమస్కారం. మేము మీనాక్షి కూచిపూడి కళానిలయం నుంచి వచ్చాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ యాజమాన్యం అందరికీ, ఈవో గారికి, అందరికీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు కీర్తిక. నేను హైదరాబాద్ నుంచి వచ్చాము. మేము మీనాక్షి కూచిపూడి కళానిలయం నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ యాదాద్రిలో ఇక్కడ ఈ సన్నిధిలో మేము స్వామివారి పాదాల దగ్గర మేము ఇలా నృత్యం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మాకెంతో ఈ అవకాశం ఇచ్చినందుకు ఈవో గారికి అందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా గురువు గారికి కూడా మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ ప్రతి ఒక్కరికి చాలా thanks.
లో కూచిపూడి కళా నిలయం డాన్స్ నుంచి వచ్చాం. ఇంతమందిలో డాన్స్ కూచిపూడి కళా నిలయం డాన్స్ నుంచి వచ్చాము. ఈ యాదగిరి గుట్టలో డాన్స్ వేయడానికి నేను చాలా ఆనందిస్తున్నాను. యాదగిరి గుట్ట యజమానులకి.
శ్రీ రోజు రోజుకు శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామికి గిరి ప్రదక్షిణ చేసే వారి సంఖ్య చాలా పెరుగుతున్నది. అయితే భక్తి భావం ప్రజలకు కూడా భక్తి భావంతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. గతం కంటే ఇప్పుడు ఈ యొక్క సౌకర్యాలు మెరుగుపరచడంతో కూడా భక్తులు ఎక్కువ మంది కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ రోజు దాదాపు 15,000 నుంచి 20,000 మంది ఈ రోజు గిరి ప్రదక్షిణ చేసినట్టు ఒక అంచనాకు వస్తున్నది. అయితే ఈ యొక్క గిరి ప్రదక్షిణలో అందరూ కూడా భక్తి భావంతో పాల్గొంటున్నారు.